కూర్చోబెట్టి ఇలా చేస్తున్నారంటే నేను ఇప్పటికి కూడా నేను తేలుకోవట్లే.
హ్మ్.
నేను ఇంకా ఆలోచిస్తున్నా. ఇంకా నేను లలితకి చేస్తాను, అందరితో పాటు వీళ్ళందరికీ చేస్తాను.
హ్మ్.
కానీ ఇది నేను ఎక్కడ ఆలోచించడానికి కూడా నాకు ఆశ్చర్యంగా ఉంది.
మీరిందరూ ఇలా చెప్తున్నారంటే సార్ నాకు అనిపిస్తుంది మాది పుణ్యం మామూలుది కాదండి. కోటి జన్మల పుణ్యం.
కోటి వేల కోట్ల జన్మల పుణ్యాన్ని మూట కట్టుకొచ్చి ఇక్కడ పెట్టారు.
<chuckles> నిజంగా, నిజంగా ఇప్పుడు మాకు మీలాంటి వాళ్ళందరూ వచ్చి చెప్తే గాని మాకు ఆమె శక్తి గాని ఇయన్నీ తెలియట్లేదండి.
అది అదే
మేమేదో చిన్న పిల్లల లెక్క మేము పెట్టాము. పూజించుకుంటున్నాము. మాకు ఏంటంటే ఏమంటారు, అమ్మ దగ్గర చిన్న పిల్లలు అంటే ఏమీ లేకుండా, అంటే మనసులో ఎలాంటి కల్మషం లేకుండా ఆ!
అదే అదే
10 మందికి మంచి జరగాలని ఒకే మంచి ఒక ఉద్దేశంతో మేము పెట్టాము.
ఉన్నాను
కానీ అది దాని శక్తి అనేది ఇప్పుడు మీరు చెప్తుంటే, మీలాంటి పెద్దవాళ్ళందరూ చెప్తుంటే మాకే ఆశ్చర్యం అనిపిస్తుందండి.
ఇప్పుడు. అవునమ్మా, నేను తల్లి అలా కూర్చొని ఏంటమ్మా, నేను ఇప్పుడు లోనకెళ్ళి చూసినప్పుడు నేను అక్కడ ఉన్న విగ్రహాన్ని చూడలే.
అమ్మవారి. హ్మ్.
అమ్మవారు నిజంగా కూర్చుంటే ఆవిడ శ్వాసను చూడగలిగాను, వినగలిగాను.
హ్మ్. ఓకే.
ఆవిడ శ్వాసిస్తుంది అని నాకు తెలియగలిగింది.
ఓకే.
అదే విగ్రహం రాయి రూపంలో ఉండి ఆవిడ ఇక్కడ లేదు అనుకుంటే నేను ఇక్కడ ఉండేవాడిని కదా, వెంటనే కారు వెళ్ళిపోదాం పదా అని అనుకున్నాను.
హ్మ్. అనుకున్నారు.
కానీ ఆవిడని చూడగానే అసలు నేను ఆశ్చర్యపోయాను.
ఆ!
ఆవిడ శ్వాసిస్తుంది అంటే తన యొక్క జీవశక్తిని మొత్తాన్ని అక్కడ ప్రవేశపెట్టి కూర్చొని ఉంది.
హ్మ్. హ్మ్. అమ్మవారు.
అందుకే ఇక్కడ మీకు ఇక్కడ ఖాళీ ఉండదు. ఇంకా ఈ క్షేత్రానికి దగ్గర రావాలంటే ఈసారి నేను అక్కడెక్కడో కారు ఆపుకుని మెల్లగా పాక్కొని రావాలి, నడవలేను కాబట్టి.
లేదండి. <laughs> మన వారాహి నవరాత్రుల్లో మరి అదే అయ్యింది కదా సార్.
అది అమ్మ
ఇప్పుడు వారాహి నవరాత్రుల్లో ఏం జరిగిందనుకుంటున్నారు? ఇదంతా ప్రబలం మొత్తం పెద్ద నిండిపోయిందండి. ఇక మీ కార్లు ఎక్కడో పెట్టుకొని వచ్చారండి. ఇంచుమించు 15,000, 20,000 మధ్యలో మనకి అన్నదానం జరిగిందండి నవరాత్రుల్లో.
అబ్బా
అది కూడా మరి అమ్మవారి అనుగ్రహము, అమ్మవారి లీలలు కాకపోతే ఏంటంటే అన్నదానం అనేది ఎక్కడా తక్కువ అయ్యేది కాదు. ఎప్పుడు మిగులుతూ ఉండేది. ఎంత రానివ్వనండి. ఇంకా అక్షయ పాత్రలానే ఉండేది.
అక్షయమే, ఇంకా అక్షయమే, ఆ తల్లి ఇచ్చిన అక్షయమే, ఇంకా అంతే, ఆ తల్లి ఇచ్చిన అక్షయం అంతే.
అక్షయ పాత్రే. అంతే అండి. అంతే. అమ్మవారిదే అండి. నేను వారాహి నవరాత్రులు బిఫోర్ ముందు క్యాజువల్‌గా నేను మరి ఆవిడ అమ్మవారు నాతో అనిపించుకున్నారో తెలీదు. లేదంటే నేను అన్న మాటలు నిజం చేసిందో నాకు తెలీదండి నిజంగా. కానీ నేను అనేదాన్ని అమ్మవారు అంగరంగ వైభవంగా చేసుకోనున్నారు. ఆమె నవరాత్రులు త్వరలో వస్తున్నాయనేసి ఇక్కడ ఏదో ఒక వందల సంఖ్యలో జనం భక్తులొస్తుంటే వాళ్ళందరికీ చెప్పి వీడియోస్ చేసి ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టేదాన్నండి నార్మల్‌గా. అవి బాగా వైరల్ అయినాయి. ఆమె మరి చేయించుకున్నారండి అమ్మవారు.
అంతే అంతే అంతే. అవును,
అమ్మవారు నాకు తర్వాత తెలీదు. నేనేదో క్యాజువల్‌గా అన్నాం.
అదే అదే
నేనేదో నా నోట్లోంచి ఏదో అలా అనేసాను.
అవును,
మరి ఆమె అనిపించుకుందేమో అనిపించిందండి తర్వాత నాకు.
అదే అదే అదే
నిజంగా అలానే జరిగినాయండి.
చాలా అద్భుతం.
భూమి ఆకాశం ఏకమైతే ఎలా ఉంటదో అంత అంగరంగ వైభవంగా జరిగినాయి.
ఇంకా ఇంకా ఆగదమ్మా, ఇంకా ఆగదు.
<chuckles> ఆ!
ఎందుకంటే
ఆ!
ఈ క్షేత్రంలో ఉన్న పిలుస్తుంది ఆవిడ అంతే, నువ్వు రా నువ్వు రా, ఇక్కడెక్కడ ఉన్న కాదు ఎక్కడెక్కడ ఉన్నా కలిపేస్తుంది, తీసుకొచ్చేస్తుంది, రండి రండి అని
హ్మ్. కలిపేస్తుందండి. ఆ! స్వయంగా కాశీ నుండొచ్చి అమ్మవారు కూర్చున్నారండి ఇక్కడ.
అంతే అంతే.
నేనేదో అనేదాన్ని.
ఆ తల్లి అక్కడ అక్కడ.